Mohanavani Telugu podcast వింటున్న శ్రోతలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ప్రతి గురువారం మనం వింటున్న ప్రత్యేక కార్యక్రమం సాయి కృప. ఈ సాయి కృప మూడవ భాగానికి మీ అందరికీ స్వాగతం. ఈ సాయి కృపలో ఈరోజు మనం నవవిధ భక్తి గురించి అందరం కలిసి తెలుసుకుందాము. నా పేరు అక్కునూరి సీతారామ మోహన్ రావు. వినండి, వినిపించండి, వింటూనే ఉండండి mohanavani Telugu podcast. మీరు వింటున్నారు మోహనవాణి. నవవిధ భక్తి. అసలు భక్తి అంటే ఏమిటి? దీని మాటల్లో చెప్పలేము. అది ఒక స్థితి. దాన్ని అంటే భక్తిని అనుభవించగలమే కానీ మాటల్లో చెప్పలేము. లోకంలో ధర్మాన్ని గౌరవించేవాళ్ళు, భగవంతుని ప్రేమించేవాళ్ళు భక్తిని ఇష్టపడతారు. ప్రతి కదలికలో భగవంతుని చూడగలగటమే నిజమైన భక్తి అని కూడా చెప్పవచ్చు. ఈ భక్తి మార్గంలో పయనించాలంటే ప్రశాంతత అవసరం. ఆ ప్రశాంతతకి మార్గాలే నవవిధ భక్తి మార్గాలు. ఇవి మన మనో మాలిన్యాలను తొలగించి మనసును స్వచ్ఛపరుస్తాయి. మన ఆధ్యాత్మికత తలుపులు తెరిచే తాళం చెవులు ఈ నవవిధ భక్తి మార్గాలు. భక్తుడనేవాడు ఆధ్యాత్మిక లక్షణాలు అలవరుచుకుని ఉండాలి. క్షమాగుణం కలిగి ఉండాలి. ప్రేమమయుడిగా మారాలి. దురాశ, దుర్మార్గం, పరనింద, స్వార్థ చింతన లేనివారై ఉండాలి. పరమాత్మను చేరడానికి ఉత్తమ సోపానమైన ఈ భక్తి మార్గంలో సద్గురు సాయినాథులు బోధించిన నవవిధ భక్తి మార్గాల గురించి తెలుసుకుందాం. నవవిధ భక్తి మార్గములు. మొదటిది శ్రవణం, రెండవది కీర్తనం, మూడవది స్మరణం, నాలుగవది పాదసేవనం, ఐదవది అర్చనం, ఆరవది వందనం, ఏడవది దాస్యం, ఎనిమిదవది సఖ్యం, తొమ్మిదవది ఆత్మనివేదన. ఈ తొమ్మిది విధములైన భక్తిలో ఏ ఒక్క భక్తి యందు మనసు లగ్నం చేసినా పరమాత్ముని ప్రసన్నం చేసుకోగలం. మహానుభావులైన యోగీశ్వరులు ఎంతోమంది ఈ భక్తి మార్గాలలో పయనించేవారు తరించడమే కాకుండా లోకాన్ని కూడా తరింపచేశారు. ముందుగా నవవిధ భక్తి మార్గంలో మొట్టమొదటిది శ్రవణం. అంటే ఈ శ్రవణ భక్తి గురించి మనం తెలుసుకుందాం.
శ్రవణం అంటే వినడం. భక్తి మార్గంలోకి రావడానికి ఈ శ్రవణం చాలా తోడ్పడుతుంది. మనస్సెప్పుడు విషయ వాసనల పట్ల ఎక్కువగా ఆసక్తి చూపుతుంది. ఆ మనస్సుని భగవంతుని యందు మరల్చుటకు శ్రద్ధాభక్తులతో భాగవత పురాణ ఇతిహాసాలను వినాలి. కేవలం వినడం వల్ల లాభం లేదు. విన్న అంశాలను నెమరు వేసుకోవాలి, మననం చేసుకోవాలి, అందులోని సారాన్ని గ్రహించగలగాలి. దానివలన మనలో సద్భావాలు కలుగుతాయి. మనస్సు మంచి మార్గంలో పయనిస్తుంది. పరాగాది విద్వేషాలు అణిగి జ్ఞాన మార్గమునకు తోడ్పడుతుంది. అది సత్సాంగత్యము వలనే, అంటే ఈ శ్రవణ భక్తి సిద్ధిస్తుంది. దాసగణు రచించి గానం చేసిన సాయి కథలను విని సాయిబాబా అనుగ్రహానికి పాత్రుడైన వారు ఎందరో ఉన్నారు. అందులో చోళ్కర్ ఒకరు. దాసగణుని హరికథల ద్వారా స్పందించిన చోళ్కర్ కథాశ్రవణంలో పులకరించి పరవశించిపోయాడు. బాబాని ఎలాగైనా దర్శించాలనుకున్నాడు. తను మనస్సులో ఒక కోరికను కోరుకుని అది తీరితే దర్శనానికి వస్తానని సంకల్పించుకున్నాడు. అందుకు తాను శ్రద్ధతో నియమాలు పాటించి బాబా అనుగ్రహంతో ఆ కోరిక తీరగానే బాబా దర్శనం చేసుకుని ఆయన అద్భుత లీలలను చూసి పరవశించిపోయాడు. ఆ నమ్మకం, విశ్వాసం చోళ్కర్కి బాబా లీలలను చూసే భాగ్యాన్ని, బాబా పాదాల వద్ద చోటును ప్రసాదించింది. ఎంత ధన్యుడో కదా ఆ చోళ్కర్. వ్రతాలు, పూజలు, ఉపవాసాలు, తపస్సులు, యాగాలు, తీర్థయాత్రలు ఇవేవీ అవసరం లేకున్నా కేవలం శ్రవణం ద్వారా కూడా ముక్తిని పొందవచ్చునని సాయినాథుడు నిరూపించిన సత్యం. ఆయన చరిత్ర విన్నవారికి, చదివిన వారికి అది అనుభవమే. మాయా మోహాలను అణిచివేసి అహాన్ని ధ్వంసం చేసే పరమ పవిత్రమైన సాయినాథుని చరిత్రను శ్రవణం చేద్దాం. అలా శ్రవణం చేస్తూ చేస్తూ ఆ ప్రేమలో మునిగిపోయి మన జీవితాల్ని సఫలం చేసుకుందాం. సాయి సన్నిధానానికి చేరుకుందాం. నిజమైన భక్తి హృదయ స్పందనలో ఉంటుంది. దాసగణు మహారాజ్ హరికథల వల్ల ఒక్క చోళ్కరే కాదు, రఘువీర పురందరే, లాలా లక్ష్మీచంద్, హరిశ్చంద్ర పితళే మొదలగు వారంతా తరించారు. ఈ శ్రవణ భక్తి ఎవరైతే వింటారో, వినిపిస్తారో వారు పవిత్రులవుతారు. రెండవది కీర్తన.
కీర్తన భక్తి. భగవంతుని కీర్తించే భక్తి పరమాత్మని కృప వల్లనే కలుగుతుంది. కీర్తనమంటే భగవంతుని వైభవమును గానము చేయడం లేదా పొగడటం. తన దైవం యొక్క మహత్యాన్ని అనుభవించిన భక్తుడు మాటి మాటికి పరవశంతో దైవాన్ని పొగడడం జరుగుతుంది. సాయీసుని నామ రూప గుణగణాలు, చరిత్ర, తత్వరహస్యాలు శ్రద్ధగా ప్రేమగా మననం చేసుకుంటుంటే శరీరం పులకరిస్తుంది, హృదయం కరిగి నయనాలు ఆనందాశ్రవులని వర్షిస్తాయి. ఈ గానం వల్ల మనసు ఏకాగ్రమై సులభంగా భగవంతునిలో లీనమవుతుంది. ఈ కీర్తన భక్తి వల్ల మనస్సు, వాక్కు కూడా శుద్ధిపడుతుంది. ఈ కీర్తన మహిమ అపారమైనది, అగాధమైనది కూడా. కీర్తన జరుగు ప్రదేశంలో ఆరాధ్య దైవం తప్పక కొలువుండి తీరతారు. నా భక్తులు ఎక్కడ గానం చేస్తూ ఉంటారో నేను అక్కడే ఉంటాను అన్నారు బాబాగారు కూడా. కీర్తన భక్తి వల్ల హృదయం ఆర్ద్రమవుతుంది, దైవంపై అనన్య ప్రేమ కలుగుతుంది. ఆ దివ్య ప్రేమ కారణంగా సాయినాథుని సంపూర్ణ కృప లభిస్తుంది. బాబా ఒకనాడు దాసగణును పిలిచి నామసప్తాహం చేస్తే నీ దైవమైన విఠలుని దర్శించడం కలుగుతుంది అని చెప్పారు. దాసగణు బాబా మీద నమ్మకంతో సప్తాహం చేసి దైవానుగ్రహం పొందాడు. ఆనాటి నుండి దర్శనమిచ్చిన విఠలుని కాకుండా విఠలుని దర్శనం కలుగజేసిన బాబా గుణగణాల్ని, సాయి కథామృతాన్ని వాడవాడలా వినిపించి ఎన్నో చోట్ల సాయి కీర్తనలు చేసి సాయి ప్రచారకుడయ్యాడు. ఎంత ధన్యుడో ఆ దాసగణు మహారాజ్. మనం కూడా బాబా కరుణ కటాక్షాల కోసం ఆయన కీర్తనలతో కీర్తన భక్తిలో మునుగుదాం, ఆయన కృపకు పాత్రుడవుదాం. ఈ నవవిధ భక్తి మార్గాలలో మొదటి దైవశ్రవణం అన్న భక్తి మార్గంలో విషయాన్ని గ్రహించి రెండవది అయిన కీర్తనమును ఆచరణగాను చేసే భక్తి ఇంకా ప్రకాశిస్తుంది. భక్తి యందు అనురక్తి కలుగుతుంది. మూడు స్మరణ. స్మరణ భక్తి. మానసికంగా చేయునది స్మరణము. సగుణ సాకార సాయినామాన్ని మననం చేయడం, సాయి రూపాన్ని ధ్యానం చేయడం స్మరణ భక్తి. మన దైవాన్ని సదా మనసునందు నిలుపుకుని స్మరించుట వల్ల మనస్సు పరమాత్ముని యందు స్థిరపడి ఉంటుంది. ప్రతి మనిషి ముందుగా సాయిని స్మరించడం, పని చేస్తున్నంతసేపు ఆయన స్మరణలో ఉండగలగటం, అనుక్షణం సాయిని చూడగలగటం సాయి దివ్య స్మరణలో భాగాలి. అనన్య ప్రేమతో బాబాను స్మరిస్తూ కష్టంలో ఉన్న ప్రతి జీవిలోనూ సాయిని చూస్తూ సేవ చేస్తూ వారిని ఆదుకోవడం, ఆ కర్మఫలాన్ని సాయికి అర్పించడం స్వచ్ఛమైన సాయి స్మరణమవుతుంది.
అరవై సంవత్సరాల శ్రీ సాయి సేవలో స్మరణలో తరించిన భక్తుడు మహల్సాపతి. బాబాగారు డెబ్భై రెండు గంటల పాటు సమాధిలోకి వెళ్ళినప్పుడు ఎంతో శ్రద్ధతో ఓర్పుతో సాయి తలను ఒడిలో ఉంచుకుని బాబా నామస్మరణతో మూడు రోజులు గడిపిన భక్త శిఖామణి మహల్సాపతి. అతను ఎంతటి ధన్యజీవో కదా! అంతేకాదు, రాజాదిరాజు యోగిరాజు అయిన సచ్చిదానందమూర్తికి నామకరణం చేసిన ధన్యుడు కూడా ఇతనే. ఈనాడు సాయి అంటే పులకించిపోయే నామాన్ని స్థిరపరిచిన మహల్సాపతి నిజంగా ధన్యుడే మరి. ఈ స్మరణ భక్తి వల్ల పరమశాంతి లభిస్తుంది. మనస్సుని బుద్ధిని ఆయనకి అంకితం చేసినప్పుడు నీలోని అంతర్యామిగా ఉన్న సాయిని చూడగలుగుతావు, సాయిని చేరుకోగలుగుతావు. ఇందులో ఎటువంటి సందేహము లేదు. అటువంటి స్వచ్ఛమైన సాయి స్మరణే మనము చేద్దాం మహల్సాపతిలాగా. నాలుగు, పాదసేవనం. మనోవాక్కాయ కర్మలతో సద్గురు పాదాలు సేవించుటయే పాదసేవనం. గురుదేవులైన సాయి చరణ సేవ వలన జ్ఞానానుభవం కలుగుతుంది. మోక్షద్వారాలు ఛేదించుకుని పరమాత్మను చేరే అనుభవాన్ని గురుపాద సేవ వలనే గడిస్తాము. మానవుడు తరించాలంటే సద్గురు పాదాలను ఆశ్రయించాలి. గురుదేవుని కరుణా కటాక్షాలు లేకుంటే ఎంతటి విజ్ఞానవంతుడైనా గురు గమ్యము గాని పరబ్రహ్మము గాని కనుగొనలేడు. సద్గురువు పాదారవిందాలను హృదయములో ప్రతిష్ఠించుకున్న వారికి దుఃఖ భయాలు గాని మరణ భయాలు గాని ఉండవు. సంసార సాగరాన్ని దాటాలంటే సద్గురు చరణాలను ధ్యానించడం తప్ప మరో మార్గం లేదు. మనలో జ్ఞాన జ్యోతులను వెలిగించేది ఆ పరమపావన చరణాలే. దాసగణుని కోరిక తీర్చడానికి సాయినాథుడు తన పాదాల నుండి గంగా యమునలను ప్రవహింపచేశారు. అద్భుతమైన ఆ దృశ్యం, ఆ లీల దాసగణుని తన్మయుని చేసింది. అందుకే రండి, బాబా చరణాలను ఆశ్రయిద్దాం, అభిషేకిద్దాం, అభిషేక జలాన్ని తీర్థంగా సేవిద్దాం. బాబా పాదాలు అనంతకోటి బ్రహ్మాండ నాయకుని పాదాలు కాబట్టి తన పాదాల నుండి గంగా యమునలను ప్రవహింప చేశారు. మనకి ఆనంద నిలయాలు బాబా చరణాల విందాలి అని గుర్తించి ఆ చరణాల సేవ చేసుకుని అక్కడే చోటు ఇమ్మని ప్రార్థిద్దాం. ఆ సేవకు నోచుకొని బ్రతుకు ఒక బ్రతుకేనా? ఐదు, అర్చన. అర్చన భక్తి. అర్చనమనగా పూజించుట అని భావము. విగ్రహానికి కానీ చిత్రపటానికి కానీ బాహ్య సామాగ్రితో చేసే పూజ అర్చన అవుతుంది. అర్చన భక్తిని రెండు రకాలుగా చెప్పవచ్చు. ఒకటి బాహ్య పూజ, రెండు అంతరంగిక పూజ లేదా మానసిక పూజ. తన ఇష్టదైవాన్ని నచ్చిన రీతిలో అలంకరించుకోవడం, సింహాసనం వేయడం, పూజా ద్రవ్యాలలో పరిమళ పుష్పాలతో అర్చించడం, ఇవన్నీ బాహ్య పూజ కిందకి వస్తాయి.
మనసులోని దైవాన్ని ప్రతిష్ఠించుకుని తమకు నచ్చిన రీతిలో పూజించడం, ధ్యానించడం ఇవన్నీ మానసిక పూజ క్రింద పరిగణిస్తారు. భగవంతుని యందు అంతులేని ప్రేమ కలిగి ఆ ప్రేమను అందరూ పొందాలనే ఉద్దేశంతో అత్యంత శ్రద్ధాపూర్వకంగా స్వయంగా పూజించడం లేదా ఇతరులచే పూజింపచేయడం ఈ భక్తి యొక్క ప్రయోజనం. సాధకునికి ప్రారంభ దశలో పూజ చక్కని సాధన సోపానమై ఉంది. అర్చనలో దేహ మనోబుద్ధులు స్థిరపడి ఉంటాయి. శ్రద్ధతో కూడిన పూజ మాత్రమే సఫలీకృతమై భగవత్ప్రాప్తి కలుగుతుంది. బాబాని అలా పూజించిన వారిలో మేఘశ్యాముడు ముఖ్యుడు. షిరిడి నుంచి మూడు క్రోసుల దూరంలో ఉన్న గోదావరి జలాన్ని తీసుకొచ్చి ప్రతిరోజు అన్ని గొళల్లో అభిషేకం చేసేవాడు. ఒంటి కాలి మీద నిలబడి బాబాకి హారతినిచ్చిన ఏకైక భక్తుడు మేఘశ్యాముడు. బాబాలో తన ఇష్టదైవమైన శివుణ్ణి దర్శింపచేసుకుని బాబా చేతుల మీదుగా శివలింగాన్ని అందుకున్న అదృష్టవంతుడు. ఈనాటికి షిరిడీలో గురుస్థాన్లో వేప చెట్టు క్రింద ఆ శివలింగం రోజు అర్చించబడుతోంది. ధన్యుడు ఆ మేఘశ్యాముడు. ఆయన ద్వారా మనము అలాంటి అర్చనే చేసి ధన్యులమవుదాము. ఆరు. వందనం. వందన భక్తి. వందనమనగా నమస్కారం. మనస్ఫూర్తిగా రెండు చేతులు జోడించి తల వంచి చేసేది నమస్కారం. మీ ముందు నేను వినయంతో వంగి ఉన్నాను, ఒదిగి ఉన్నాను అని చెప్పడం దీని అర్థం. సమస్త జీవరాశులను పరమాత్మ స్వరూపంగా భావించి శ్రద్ధగా సర్వస్వ శరణాగతితో నమస్కరించడం, అలా చేస్తూ బాబా ప్రేమలో ముగ్ధులవ్వడం, హృదయపూర్వకంగా శరణాగతి చెయ్యడం నిజమైన వందన భక్తి. ఈ భక్తి వలన మన దోషాలన్నీ హరించబడతాయి, అహంకారము నశిస్తుంది, జ్ఞాననేత్రం విచ్చుకుంటుంది, సమస్త దుఃఖాల నుండి విముక్తులమవుతాము. ఎందరో ఈ వందన సమర్పణతో శరణాగతితో తమ జీవితాలను ధన్యం చేసుకున్నారు. త్రికరణ శుద్ధిగా చేసే నమస్కారం ఒకసారైనా చాలు అని బాబా అనేవారు. సపత్నేకర్ అనే భక్తుడు బాబాకి మాటమాటికి వందనం చేస్తే మనపూర్వకంగా ఒక్కసారి చేస్తే చాలు అన్నారు. హృదయపూర్వకంగా వినయపూర్వకంగా బాబాకు చేసే ఒక వందనం కోటి జన్మల పాపాలను హరించి మనల్ని తరింపచేస్తుంది. అలాంటి వందన సమర్పణ మనము గావిద్దాం, శరణాగతి చేసి మనము తరిద్దాం. ఏడు. దాస్యం. దాస్య భక్తి. దాస్యం అనగా సేవ. దైవానుగ్రహం పొందడానికి ఆయనకు నిత్యం మనసుని లగ్నపరిచి సేవ చేయాలి. ఆయన ఆజ్ఞను శిరసావహించడం, ఎల్లప్పుడూ ఆయన సన్నిధిలోనే ఉండాలనే తాపత్రయపడడం దాస్యభక్తి. దాస్యభక్తి లేకుంటే భగవంతుని లేదా గురువుని పొందలేము. త్రికరణ శుద్ధిగా మనం బాబాను నమ్మినప్పుడు ఎలాంటి సేవకైనా వెనుకాడకూడదు. ప్రేమ స్వరూపుడైన గురువు అనుక్షణం తన ప్రేమతత్వాన్ని తన బిడ్డలపై కురిపిస్తాడు. దాస్యం చేసేవాడు దాసుడు అయితే ఆ దాసునికి బాధ్యతలు బరువులు లేకుండా ఆ బరువు బాధ్యతలను యోగక్షేమాలు అన్నీ గురువే భరిస్తాడు. అందుకే మన బరువు బాధ్యతలు మోసి బాబాకి దాసులవ్వడం మన పూర్వజన్మ పుణ్యం. గురువు యొక్క గౌరవాన్ని పెంచేలా మనం సేవ చేయాలి. ఆంజనేయ స్వామి శ్రీరామునికి చేసిన విధంగా చేయాలి. కమ్మరి బిడ్డను కాపాడడానికి బాబా దునిలో చెయ్యి పెట్టారు. చెయ్యి కాలింది. భక్తులు తెచ్చిన వైద్యుని కాదని బాబా ఆ సేవా భాగ్యాన్ని భాగోజీ షిండే అనే భక్తునికి ప్రసాదించారు. భాగోజీ ప్రతిరోజు బాబా చేతిపైన నెయ్యి రాసి ఆకు వేసి గుడ్డ కట్టేవాడు. భాగోజీ కుష్టి రోగి. అతని వేళ్ళు ఈడ్చుకుని పోయి శరీరం దుర్వాసన వచ్చేది. అతని పాపాలను తొలగించుకోవడానికి బాబా అతనికి ఆ సేవా భాగ్యాన్ని ఇచ్చారు. ఆ దాసుడు కూడా అలానే బాబాకి సేవ చేసుకుని జీవితం ధన్యం చేసుకున్నాడు. దాసత్వము అహంకారాన్ని నిర్మూలిస్తుంది, ప్రశాంతతను కలిగిస్తుంది, నిత్య తృప్తిని, నిరాశ్రయ జీవనము కలుగజేయను. దాసుడు దైవం చేతిలో పరికరమై చివరగా ముక్తి నొంది తరిస్తాడు. ఎనిమిది సఖ్యము. సఖ్యభక్తి. సఖ్యం అనగా స్నేహం, సన్నిహితము. భగవంతుడు మనం భావించిన వారి పట్ల సఖ్యంగా వ్యవహరించడం, పరమ విశ్వనీయమైన స్నేహ భావనతో దైవానికి అనుగుణంగా మసలడం, ఆయన యందు అనన్య ప్రేమను కలిగి ఉండడం, ఆయన లీలలకి ముగ్ధులై ప్రవర్తించడం సఖ్యభక్తి. ఈ భక్తిలో భక్తుడు పరమాత్మ లక్షణాలను పొందగలుగుతాడు. మనలో ఈ భక్తిని పెంపొందించున్నది మన దైవ కృపయే, కానీ మన అర్హత కాదు అని విశ్వసించాలి. ఈ భక్తిని భక్తుని ఆనంద తరంగాలలో తేలియాడేలా చేస్తుంది. మధురాతి మధురమైనది ఈ భక్తి. మీరాభాయ్, సక్కుభాయ్, ఉద్ధవుడు వీరందరూ సఖ్య భక్తికి ఆదర్శప్రాయం. అలాగే డెబ్భై రెండు జన్మల నుండి సఖ్యతతో ఉన్న పుణ్యాత్ముడు శ్యామ. శ్యామకు బాబా మీద అపారమైన ప్రేమ ఉండేది. తనపై అనన్య ప్రేమ చూపేవారికి భగవంతుడు వశమవుతాడు. సాయితో స్నేహభాగ్యం పొందిన వారంతా ధన్యజీవులే. తొమ్మిది ఆత్మ నివేదన. నవవిధ భక్తిలో ఆత్మనివేదన అత్యంత ఉత్కృష్టమైనది. సంపూర్ణ శరణాగతియే ఆత్మనివేదనము. ఆత్మనివేదనా శక్తి కలవారు భగవంతుని భావములకు అనుకూలంగా జీవించాలి. పరమాత్మ తత్వాన్ని అవగాహన చేసుకుని ప్రతికూలమైన వాటిని త్యజించి తనను తాను సర్వకర్మలయందు శ్రద్ధాపూర్వకంగా అత్యంత ప్రేమపూర్వకంగా సమర్పణ చేసుకోవడమే ఈ భక్తి యొక్క లక్ష్యం.
ఈ ఆత్మ నివేదన చేయుటకు ముందుగా తనను తాను తెలుసుకొనవలెను. అందుకు అంతర్ముఖులు కావలసి ఉంటుంది. నిరంతరం సాధన చేస్తూ ఆత్మతత్వాన్ని తెలుసుకోవాలి. అణువణువు నిండి ఉన్న పరమాత్మని దర్శించగలగాలి. జీవాత్మకి పరమాత్మకి ఉన్న తారతమ్యం గ్రహించాలి. నేను అన్నది అసత్యం, దైవమే సత్యం అని గ్రహించి తనకి తన దైవానికి తేడా లేని స్థితికి చేరుకోవడమే ఆత్మ నివేదన. ఇదే సంపూర్ణ శరణాగతి. ఈ నవవిధ భక్తి మార్గాల వల్ల అంటే శ్రవణం, కీర్తనం, స్మరణం, పాదసేవనం, అర్చనం, వందనం, దాస్యం, సఖ్యం అనే భక్తి సాధనాల వల్ల మాత్రమే ఆత్మనివేదన భక్తి సాధ్యమవుతుంది. మానసికంగా పరమాత్మలో లీనం కావడమే ఆత్మనివేదన. కాకాసాహెబ్ దీక్షిత్ ఇందులకు ఉదాహరణ. తన్మన్ ధన్ సర్వస్వ శరణాగతి చేసిన మహనీయుడు దీక్షితుడు. బాబా మహాసమాధి చెందిన తర్వాత పంతొమ్మిది వందల ఇరవై ఆరవ సంవత్సరంలో హేమడ్ పంత్ గారు దీక్షిత్ గారు బాబా గురించి మాట్లాడుకుంటూ రైలులో ప్రయాణిస్తున్నప్పుడు హేమడ్ పంత్ గారి భుజం మీద దీక్షిత్ గారు తలవాల్చడం, ఎదురుగా ఒక విమానంలో జ్యోతి పైకి వెళ్ళడం హేమాడ్ పంత్ గారు చూశానని చెప్పారు. దీక్షిత్ భక్తికి మెచ్చిన బాబా దీక్షిత్ని అంత్యకాలమున నిన్ను విమానంలో తీసుకెళ్తాను అన్నారు. అలాగే అలాంటి మరణాన్ని ప్రసాదించి తనలో ఐక్యం చేసుకున్నారు. మానవ మాతృలమైన మనం మనోవాక్కాయ కర్మల ద్వారా అన్ని విధాల ఆ భగవంతుని ఆశ్రయించడానికి కృషి చేద్దాం. ఆయన ఇచ్చిన జన్మను స్వచ్ఛంగా ఆయనకి నివేదిద్దాం. అనంతరావు పాటంకర్ అనే భక్తుడు మంచి పండితుడు. అష్టాదశ పురాణాలు వేదాంతాలు క్షుణ్ణంగా తెలిసినవాడు. అయినా తనకి మనశ్శాంతి లేదని బాబా వద్దకి వచ్చి మొరపెట్టుకున్నాడు. అప్పుడు బాబా పాటంకర్ని ఊరడించి భక్తి లేని పాండిత్యం ఎంత ఉన్నా వ్యర్థమని నవవిధ భక్తి అనే తొమ్మిది సుమాలతో దైవాన్ని ఆరాధించమని, త్రికరణ శుద్ధిగా భక్తిని ఆచరిస్తే తప్పకుండా శాంతి క్షేమాలు కలుగుతాయని చెప్పి పాటాంకర్ను ఆశీర్వదించారు. నవవిధ భక్తి మార్గాల గురించి తెలుసుకుని పాటాంకర్ పొంగిపోయాడు. బాబా ఆశీర్వాదంతో అతను తన జన్మను పునీతం చేసుకుని సుఖశాంతులు పొందాడు. నవవిధ భక్తి మార్గాలలో మనకు ఏది అనుకూలమో దానినే సాధన చేస్తూ సాయి సన్నిధిలో సంచరించే ప్రయత్నం చేద్దాం. ఏ భక్తి మార్గం అనుసరించినా అంతిమ ప్రయోజనం మనని మనం బాబా పాదాల వద్ద సమర్పించుకోవడానికి. బాబా పాదాల వద్ద మనము సుమాలుగా మిగిలిపోదాం. ఆ మహనీయుని బాటలో నిరాడంబరంగా మన జన్మలను చరితార్థం చేసుకుందాం. జై సాయిరాం, జై సాయిరాం, జై సాయిరాం.
ఎంతో అద్భుతంగా రచించారు శ్రీమతి జి లీలాకుమారి గారు. వారికి మన మోహనవాణి కుటుంబ సభ్యులందరి తరపున, సాయి బంధువులందరి తరపున, సాయి కుటుంబం తరపున, అందరి తరపున ఆవిడకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుందాం. నవవిధ భక్తి గురించి చక్కగా చాలా అద్భుతంగా విశదీకరించి అందరికీ అర్థమైన రీతిలో రాశారు. ఆమెను అడిగితే ఒకటే అంటారు, ఇది అంతా బాబా వారి కృప, బాబావారు నా చేత అలా రాయించుకున్నారు అని చెప్తూ ఉంటారు. నిజంగా ఇంతటి అద్భుతంగా రాసిన జి లీలాకుమారి గారు ధన్యులు. మళ్ళీ వచ్చే వారం లీలాకుమారి గారి రాసిన సాయి కృప నుండి మరో అద్భుతమైన ఘట్టంతో మీ ముందుకు వస్తాను. అంతవరకు ఓం సాయిరామ్, ఓం సాయిరామ్, ఓం సాయిరామ్. సర్వే జన సుఖినో భవంతు. ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.